Welcome to Yashika real estate. Kurnool town సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే మనకి ఒమేగా హాస్పిటల్ దాటంగానే నందికొట్కూరు రోడ్లో వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది, 3.37 సెంట్స్లో అండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my videos. ఎందుకంటే మాకు మరింత ఇంట్రెస్ట్తో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. మనకి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ఏరియా అండి. మీరు వచ్చేసి పార్కింగ్ ఏరియా సీలింగ్ చూస్తున్నారు. మెయిన్ ఎంట్రన్స్కి వచ్చేసి గ్రిల్స్తో పాటు ఇచ్చారు. పైనకండి వెళ్ళే మెట్లు. మనకైతే చుట్టూ కాంపౌండ్ వాల్ వచ్చేసి చాలా స్పేసియస్గా ఉంటుందండి. ఇదైతే మనం చూసేది వచ్చేసి నార్త్ సైడ్ అండి. ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. బోర్ ఉందండి, సంబ ఉంది, మున్సిపాలిటీ వాటర్ ఉంది. మెయిన్ రోడ్డు కూడా పెద్ద దూరం ఏమి ఉండదు, 350-400 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది నందికొట్కూరు రోడ్డుకి. మనం చూసింది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి కాంపౌండ్ వాళ్ళు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. మనం అయితే గ్రిల్తో సహా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకైతే హాల్ అయితే వస్తుంది. హాల్ పిఓపి డిజైన్ అండి ఇది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరైతే. కిచెన్ అండి ఇది. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. మనకు టీవీ సెట్టింగ్ ఏరియా వస్తుందండి. పిఓపి నేను టూ సైడ్స్ చూస్తున్నాను, ఎంట్రన్స్ నుంచి తర్వాత లాస్ట్లో నుంచి. మనకైతే హాల్ నుంచి వచ్చేసి మనకు వాష్రూమ్ ఇచ్చారండి, అటాచ్డ్ వాష్రూమ్ హాల్కి అయితే. మనకు హాల్ నుంచి రెండు బెడ్రూమ్స్ కూడా ఎంట్రన్స్ ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్ అండి, హాల్లో ఉంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. మీరు ఫస్ట్ బెడ్రూమ్లో అయితే కబోర్డ్స్ చూడొచ్చండి. మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కిచెన్లో కానీ, ఫస్ట్ బెడ్రూమ్లో కానీ, సెకండ్ బెడ్రూమ్లో కానీ. ఫస్ట్ బెడ్రూమ్ పిఓపి డిజైన్ ఇది.
సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ మీరు చూసేదైతే మనకైతే రెండు బెడ్రూమ్స్ ఆపోజిట్ ఉన్నాయండి. ఎంట్రన్స్ డోర్స్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్కి వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. సెకండ్ బెడ్రూమ్ POP design ఇది వచ్చేసి. సెకండ్ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్ అండి, గేటెడ్ కమ్యూనిటీ, నందికొట్కూరు రోడ్లో ఒమేగా హాస్పిటల్ దాటంగానే వస్తుంది. మెయిన్ రోడ్డుకి వచ్చేసి మనకు 350 నుంచి 400 మీటర్స్ వస్తుంది, వాకబుల్ డిస్టెన్స్ అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 75 lakhs చెప్పారు, ప్రైస్ నెగోషియేషన్ ఉందన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. విజిట్ చేసిన తర్వాత డైరెక్ట్ ఓనర్తో సెట్టింగ్ ఉంటుంది, మార్జిన్స్ లాంటివి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Please subscribe my channel.